అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
Hi, welcome to Manam T V. నేను మీ మనోజ్. పులివెందుల్లో సిఐగా పనిచేసినటువంటి సిఐ శంకరయ్య ఇప్పుడు సాక్షాత్తు సీఎంకే దాదాపుగా కోటి నలభై ఐదు లక్షల రూపాయల డెఫమేషన్ సూట్ వేశారు. సో గతంలో నన్ను అన్నారు, సిబిఐ ఛార్జ్ షీట్లో నా పేరు నా ప్రస్తావన ఎక్కడా కూడా లేదు, ఇప్పుడు నాకు చేసిన ఇదికి నాకు డబ్బులు కట్టిందంటూ నోటీసులు పంపించిన పరిస్థితి. మరి నిజంగా సిఐ శంకరయ్య ఆయన ఏదైతే పులివెందుల్లో వివేక మర్డర్ జరిగినప్పుడు ఆయన అక్కడ విధులు నిర్వర్తిస్తున్నారు. సో ఏం చేసింది ఏంటి, మరి ఎందుకు అప్పుడు సీఎంగా ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు అన్నారు, ఇవాళ ఎందుకు ఆయన గురించి నిండు సభలో మాట్లాడాల్సిన పరిస్థితి వచ్చింది? ఈ మాట్లాడదాం. మనతో పాటు జాయిన్ అయ్యారు జనసేన అధికార ప్రతినిధి ప్రముఖ అడ్వకేట్ రజనీ గారు. నమస్కారం అండి.
నమస్తే భవానీ.
మేడం చెప్పండి, అసలు సిఐ శంకరయ్య విషయంలో ఒక అడ్వకేట్గా చెప్పండి నాకు. ఇప్పుడు అంటే ఆ రోజున ఆయన విధులు నిర్ సరిగ్గా నిర్వర్తించలేదని ఒక పోలీస్ రిపోర్ట్ వచ్చింది కాబట్టే ఆ రోజున సీఎంగా ఉన్న చంద్రబాబు గారు మాట్లాడారు, సస్పెండ్ చేశారు. ఆయన దాని తర్వాత కొన్ని కొన్ని వాంగ్మూలాలు ఇవ్వకపోవడంతో వైసీపీ సర్కార్ ఏం చేసింది, ఆయనపై సస్పెన్షన్ ఎత్తివేసింది. సో ఈ సినారియో ఎలా చూడొచ్చు అంటారు? అసలు ఆయన సీఎంకే నోటీసులు ఇవ్వడాన్ని ఎలా చూడొచ్చు?
నమస్తే భవానీ. ముఖ్యంగా ఇక్కడ ఏదైతే సిఐ శంకరయ్య గారు ఆయన విధులను నిర్వహించాల అంటే ఎవరి పని వారు చేస్తే, ఎవరి ధర్మాన్ని వారు నిర్వహిస్తే ఏ ఇబ్బందులు ఉండవండి. ఒకవేళ రాజకీయ నాయకులు వాళ్ళ రాజకీయ లబ్ధి కోసం ఏమన్నా మాట్లాడితే మాట్లాడి ఉండొచ్చేమో. ఇప్పుడు సిఐ శంకరయ్య అంటే ముందు ఎస్ఐ అయ్యాడు కదా, ఎస్ఐ సెలక్షన్ లో సెలెక్ట్ అయినాడు కదా, అంటే ఎంతో కష్టపడి చదువుకొని పరుగుల పందెంలో ఆ పోటీలో వెళ్ళి ఇవన్నీ గెలిచిన తర్వాతే కదా ఒక చదువు, ఒక విద్య ఆయనని వరించి ఆయనకి ఆ స్థాయి కల్పించినప్పుడు కృతజ్ఞతా భావం ఏంటంటే వారి ధర్మాన్ని వారు నిర్వహిస్తే చాలండి. ఏమి అంటే ఎవరు ఏమి ఆశించకుండా ఏమి ఇవ్వరు కదా, కానీ విద్య ఆశిస్తుందండి. మనకి ఎప్పుడైతే మనకి చదువు వస్తుందో చదువు మన నుంచి ధర్మాన్ని ఆశిస్తుంది. సో ఇటువంటి పరిస్థితుల్లో ఏదైతే సిఐ శంకరయ్య గారు కళ్ళ ముందు ఒక మనిషిని నరికి చంపి రక్తపు మడుగులతో మనిషిని చూసి కూడా అస్సలు ఆయన బయటకు వచ్చి గుండెపోటు అని ఒక స్టేట్మెంట్ ఇవ్వడం అంటే ఒక ఎత్తు. వీటన్నిటికంటే మించి పంచనామా అవ్వకుండా శవాన్ని అక్కడి నుంచి తరలించకూడదు అనేటటువంటి మినిమం కామన్ సెన్స్ ఉండవలసినటువంటి సిఐ క్యాడర్. అంటే అప్పుడే పోస్టింగ్ వచ్చి అప్పుడే జాయిన్ అవ్వాల, ఎన్నో సంవత్సరాలు ఎస్ఐగా చేస్తేనే సిఐ అయ్యింది. ఎన్నో మర్డర్ కేసులు చూసుంటారు శంకరయ్య గారు.
కానీ ఒక బాడీ డాబా నుంచి పడిపోయినప్పుడు అండి, ఓకే మీలాంటి వాళ్ళకి తెలియకపోవచ్చు, మేము అడ్వకేట్స్ యాజ్ అ ప్రొఫెషన్ తెలుసు కాబట్టి వాళ్ళకి ఒక చాక్ పీస్ కానీ ముగ్గు కానీ వేసి ఆ బాడీ ఎలా పడిందో ఆ బొమ్మను అలాగే గీస్తారండి. మీరు హైవే రోడ్ల మీద కూడా చూసి ఉండొచ్చు, రోడ్డు యాక్సిడెంట్ లో బాడీ ఎలా పడిందో కూడా చూస్తారు.
యా అవును.
సో పంచనామా ప్రకారం దీన్ని వెంటనే పోస్ట్ మార్టం చేయాలి. సీన్ ఆఫ్ అఫెన్స్ లో వెంట్రుకలు దొరికిన, గోర్లు దొరికిన, వేలు ముద్రలు దొరికిన, వారికి సంబంధించిన ఏ మనిషి వస్తాడో ఆ మనిషికి సంబంధించి ఒక స్మెల్ వస్తుందండి. డాగ్ స్క్వాడ్ ఆ స్మెల్ ని గమనిస్తాయి. సో ఇటువంటి పరిస్థితుల్లో అన్ని క్లూస్ అండి. మేము మోర్ ఓవర్ అక్కడ ఒక పేపర్ కూడా దొరికింది. ఆ పేపర్ లో కార్ డ్రైవర్ చంపేసినాడు, ఇవన్నీ రాసినారు, చిలక జోక్ష్యాలు బాగానే చెప్పినారు. సో ఇవన్నీ కూడా యాజ్ పర్ రికార్డ్ స్టేట్మెంట్ రావాల్సి రాసుకోవాల్సినటువంటి సిఐ గారు వివేక గారి కూతురు ఎవరైతే సునీతమ్మ గారు ఫోన్ చేస్తూ దారిలో కారులో మీరు ఎఫ్ఐఆర్ నమోదు చేయండి, అసలు ఏది జరిగినా సరే, నా గుండెపోటు అయినా సరే సస్పీషియస్ డెత్ కట్టండి, ఏంటో చూద్దాం. ఆయన అల్లాటప్ప మీలా నాలాంటి వ్యక్తి కాదు కదా, రాజకీయ ప్రత్యర్థులు కదా.
అవును.
సో ఎవరు చంపినారు? ఒక రాజకీయ నాయకుడు ప్రత్యర్థులు చంపినారా, స్వపక్షం వాళ్ళు చంపినారా, ప్రతిపక్షం వాళ్ళు చంపినారా? సో చెయ్యండి అంటే లేదు లేదు గుండెపోటు నార్మల్ డెత్ అంటూ ఆ శవానికి కుట్లేపించడానికి అక్కడి నుంచి తరలించి మన ఏదైతే భారతమ్మ గారి తండ్రి ఆ ఆయన హాస్పిటల్ అండి, ఆయన హాస్పిటల్కి పంపించి శవానికి కుట్లేపించినారు. సో ఇవన్నీ కూడా అంటే for suppose P A Krishna Reddy, C I Shankaraiah వీళ్ళిద్దరూ కీలక పాత్రలండి. మహాకురుక్షేత్రం జరిగిందంటే కౌరవుల కీచము కోసం కాదండి, అంటే వాళ్ళ కీచపు పరిపాలన వల్ల జరగలేదు, ముగ్గురు మేధావుల మౌనం వల్ల జరిగింది. ముగ్గురు మేధావులంటే ఒకరు ద్రోణుడు, ఒకరు భీష్ముడు, ఒకరు దాన వీర శూరకర్ణుడు. వీళ్ళు ముగ్గురు తప్పుని ప్రశ్నించాలి, ప్రతిఘటించాలి, మాట్లాడాలి, కానీ వాళ్ళు మాట్లాడలేదు. సో అందుకనే కురుక్షేత్రం జరిగింది. సో ఇక్కడ కూడా సిఐ శంకరయ్య గారు కానీ పిఏ కృష్ణారెడ్డి గారు కానీ వీరిద్దరు నిబద్ధతతో ఉంటే ఈ కేసు ఎప్పుడో తేలిపోయేది. మిగతా ఊడ్చేవాడు తుడిచేవాడు వాళ్ళకి ఏం తెలుస్తుందండి? చనిపోగానే కేకలు పెట్టి బయటికి వెళ్ళిపోతారు. బకెట్లు బకెట్లు పెట్టి కడగమని రూల్ ఉందా అసలు? పిఏ కృష్ణారెడ్డి గారు చదువుకున్న వ్యక్తులు కదా.
అవును.
ఫర్ సపోజ్ అండి, ఒక ఒక ఇంట్లో దొంగతనం జరిగింది. ఒక ఇంట్లో దొంగతనం జరిగినప్పుడు వెంటనే ఫోన్ చేశారు, సార్ మేము తిరుపతి వెళ్ళాం, వచ్చి చూసేటప్పటికి దొంగలు పడున్నారు, ఆ బీరువా తలుపులంతా తెరిచేసి ఉన్నారు, చీరలు అవన్నీ తీసుకొని వెళ్ళిపోయినారు, చాలా చోట్ల అన్ని వస్తువులన్నీ కింద పడిపోయినాయి అంటే ఆ తల్లి తెలియక అరే రే అన్ని వస్తువులు కింద పడిపోయినాయి అని సర్దేస్తుంది.
వెంటనే కొడుకు ఫోన్ చేసి పోలీసు వారు రాగానే అడిగారు, అదేంటది ఆవిడ ఎలా సర్దుతుంది, సీన్ ఆఫ్ అఫెన్స్ లో వేలు ముద్రలు ఉంటాయి, ఆవిడ టచ్ చేయకూడదు కదా. సార్ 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 మా అమ్మగారికి తెలియదు సార్, సార్ తెలియక టచ్ చేసినారు సార్, వస్తువులు పోయినాయి ఇంకేమేమి పోయినాయి అని చూసుకున్నారు సార్, అంతకు మించి ఏమీ లేదు సార్ అంటే, సరే సరే అలా చేయకూడదమ్మా అని రాసుకున్నారు. అంటే వారు ఒక సాధారణ గృహి గృహిణి కాబట్టి, చదువు లేదు కాబట్టి. మీరు బాగా చదువుకున్న విద్యావంతులు కదా, సిఐ శంకరయ్య గారు ఎన్నో మర్డర్ కేసులు చూసినారు కదా, చాలా కేసుల్లో మీ మీద కూడా అనుమానం వ్యక్తమైనటువంటి కొన్ని కొన్ని మీరు అక్కడక్కడ పనిచేసిన ఎస్ఐ పోలీస్ స్టేషన్ లో కొన్ని కొన్ని కేసులు నమోదున్నాయి కదా, కదిలించకూడదు కదా. అవతల వాళ్ళు కదిలిస్తుంటే మీరెందుకు చూసినారు? ఫస్ట్ చూసిందే మీరు కదా. మీ అంటే మీకు ఇన్ఫర్మేషన్ రాగానే మీరు వచ్చారు, అప్పుడు కూడా రక్తం అడుగులో రండి, అవతల వాళ్ళు బకెట్లో పెట్టి మీరు కడిగేసుకోండి, మీరు తీసుకెళ్ళి సవాళ్ళని కుట్లేయండి, నేను one seventy four suspicious death కట్టను, ఇలాంటి పిచ్చి మాటలు చదువుకున్న విద్యావంతులైన మీరిరువురు మాట్లాడబట్టి ఈ కేసు ఇక్కడ దాకా వచ్చింది. వీళ్ళిద్దరూ నిబద్ధతతో ఉండుంటే sir case closed on spot. అందుకే వివేకానందులు వారు భారత స్వాతంత్ర ఉద్యమాల్లో పాల్గొనలేదండి, రామకృష్ణ పరమహంస లాంటి వారు. వారు ధర్మ బోధన చేసేవారు. దాంట్లో ఏమొస్తుంది, ఉద్యమాలు కదా చేయాలి, ఎవరు చేస్తారు ఉద్యమాలు? ప్రతి మనిషిలో ఒక కుట్ర కోణం, స్వార్థం ఉంటది, దాన్ని వదిలేసి ధర్మంగా పనిచేయి అని అందుకే ఆయన సిద్ధాంతాలు చెప్తుంటారండి. ఇవాళ నేను దీక్షలో ఉన్నాను కాబట్టి మీకు చెప్తున్నాను. ఇద్దరు వీరిద్దరు నిబద్ధతగా ధర్మాన్ని పాటించి ఉంటే ఆ చావు కల కారణాలు అప్పుడే తెలిసిపోయేవి, దానికై కారణమైన వారు శిక్షార్హులై ఉండేవారు. వారు వారి ధర్మాన్ని నిర్వహించకపోవడం ఇన్ని సంవత్సరాలు ఈ కేసు సాగతీయడం. సిబిఐ వాళ్ళు ఛేదించాల్సిన పనేంది? కళ్ళ ముందు నీకు తెలీదా? అరే నీ ఊర్లో నీ గల్లీలో ఎవరు వచ్చి ఎవరిని పొరుస్తారు, ఎవరు ఈ ఊర్లో లేరు. అరే ఒక ఒక ఏరియాలో దొంగతనం జరిగితే సార్, మేము సిఐ గారికి ఎవరైనా కంప్లైంట్ ఇచ్చినాం అనుకోండి, ఫర్ సపోజ్ మా గుంటూరులో శ్రీనివాసరావుపేటలో దొంగతనం జరిగిందని చెప్పినాం అనుకోండి, వెంటనే సిఐ గారు అవునా, అరే ఆ పది మందిని ఎత్తకరండి, ఈ ఏరియాలో పక్కనోడు రాడేవుడు, మీరే దొంగతనం చేసి ఉంటారు, మీలో ఎవడో వచ్చి ఉంటాడు, కానీ ఎవరు వచ్చినా మీకు తెలిసి ఉంటది, ఇది మీ ఏరియా చెప్పండి అని అడిగితే, సార్ సార్ మేం కాదు సార్, పలానా విజయవాడ నుంచి ఎవరో వచ్చినారు సార్, వారు చేసి ఉంటాడు, మేము చేయలేదు అంటే వాడిని కూడా పట్టుకురమ్మంటారు. అంటే వీరు పది మంది ఇరవై మంది రౌడీ షీటర్లను దాటి ఆ ఊర్లోకి ఎవ్వరు వెళ్ళరు, ఆ ఏరియాలోకి ఎవ్వరు వెళ్ళరు, అంత ధైర్యం చెయ్యరు. అదే అడుక్కునే వాళ్ళు కూడా ఇది నా అడ్డా ఇది నీ అడ్డా అంటారు. కనకదుర్గమ్మ గుడి దగ్గర అడుక్కునే వాళ్ళు ఒక యూనియన్ ఉంటది, వాళ్ళు బయట వాళ్ళని రానివ్వరు. తిరుపతి గుడి దగ్గర ఒక యూనియన్ ఉంటది, ఇది మా ఏరియా అంటారు. అలాగే ఆ ఏరియాలో పక్కవాడు వచ్చి చంపే ధైర్యం లేదు. వారు వారిలోనే ఏదో జరిగింది, అది వారి ఊరి వారికి ప్రతి గడపకి తెలుసు.
సో ఇటువంటి విషయాల్ని ఛేదించాల్సినటువంటి వారిరువురు మౌనం, వారిరువురు ధర్మాన్ని పాటించకపోబట్టి ఈ కేసు ఇన్ని సంవత్సరాలు సాగదీసుకుంటూ వెళ్తుంది. ఒక ఆడబిడ్డ ఆవేదన ఇది చూడండి. నిజంగా ఆడపిల్లలు అంటే ఆడపిల్లలు అనే మీరు అనుకుంటారు, కానీ చూడండి ఇప్పుడు ఆస్తులు తీసుకొని వెళ్ళిపోకుండా ప్రత్యర్థులు, శత్రువులు తన ఇంటి వారు వారిని ఎదిరిస్తే నాన్నకు పట్టిన గతే మనకి పడుతుందని తెలిసినా ఒక ఆడబిడ్డ, నాయనా నువ్వు ఇచ్చే ఆస్తి కాదు నాకు, నీ చావు కారణమైన వారిని నేను వదిలిపెట్టను అంటూ విదేశాల్లో డాక్టర్ చదువుకున్న ఒక మహిళ ప్రాణాలకి తెగించి ఒంటరిగా హైకోర్టుకి, సుప్రీంకోర్టుకి అస్సలు ఆవిడ పడుతున్న కష్టం చూస్తే అది కదా గొప్పతనం.
మేడం యా
అప్పుడు అనిపిస్తుంది కంటే కూతుర్నే కనాలిరా, ఆస్తుల్లో వాటాలు తీసుకునే కొడుకుల్ని కాదు, తన ఈ పరిస్థితిని అర్థం చేసుకునే తన రక్తం పంచుకున్న కూతురు ఉండాలి అని అనిపిస్తుంటుందండి. సో ఖచ్చితంగా సిఐ శంకరయ్య గారు ఎంత తప్పు చేసినారు అనేది ఎవిడెంటరీ. ఇప్పుడు టాపిక్ లోకి వెళ్తే ఆయన సీఎం చంద్రబాబు గారికి నోటీస్ ఇచ్చినారు. ఇందాక మీరు ప్రశ్న అడగడం కుదరలేదు. వారు వేసింది డిఫార్మేషన్, పరువు నష్టమట. ఎలా ఉంటుందంటే పరువు నష్టం, దొంగలు పడిన ఆరు నెలలకి కుక్కలు మొడిగితే మీరు నేను సామెతలు చెప్పుకుంటాం, ఇప్పుడు ఏం చేస్తారా అని.
రైట్
సో కానీ ఆరు నెలల తర్వాతకే ఆశ్చర్యపోతుంటే ఆరు సంవత్సరాలు అనుకుంటా కదండి. సో ఆరు సంవత్సరాల సుదీర్ఘ ప్రయాస తర్వాత సిఐ శంకరయ్య గారికి అవమానం జరిగిందట. పరువు నష్టానికి కోటి నలభై ఐదు లక్షలు ఎంతో వేసినారండి, అదేదో ఫిగర్ లాగా.
అవును
అంటే రెండు కోట్లు వేయలేదు, కోటి వేయలేదు, కోటి నలభై ఐదు లక్షలు. సో మాకు పరువు నష్టం. అందులోనూ మీరు ఒకటి గమనించండి, డిపార్ట్మెంట్ లో పనిచేసేవారు, గవర్నమెంట్ జీతం తీసుకునేవారు, ఇప్పుడు కూడా విఆర్ లో ఉన్న వారికి గవర్నమెంట్ జీతం వస్తుందండి.
అవును.
తీసుకుంటూ వితౌట్ గవర్నమెంట్ అంటే ఇంటిమేషన్ సీఎం స్థాయిలో ఉన్న వ్యక్తికి అలా నోటీసులు పంపించేసి అలాగ ప్రశ్నించేసే పరిస్థితులు ఏంటో మాకు ఆశ్చర్యం అవుతున్నాయి. అసలు డిపార్ట్మెంట్ ఎంక్వైరీ తీసుకుంటే సస్పెండ్ అవుతాడు, విఆర్ లోకి వెళ్తాడు, కానీ అంత ధైర్యంగా అలా చేయకూడదు. అతని మీద ఇమీడియట్ గా డిపార్ట్మెంట్ ఎంక్వైరీ వేసి యాక్షన్ తీసుకోవాలి.
యా
అసలు ఈ కేసులో అతన్ని జైల్లో పెట్టచ్చు సార్, పెట్టగల సమర్థుడు అతను, పెట్టగల అర్హుడు అతను. ఎందుకంటే టోటల్ ఇన్ఫర్మేషన్ అంతా అతనికి తెలుసు. తెలిసిన ఇన్ఫర్మేషన్ దాచినాడు. దాచిన వ్యక్తి నేరగాడే కదా, నేరం చేసిన వాడే కాదు, నేరానికి ప్రేరేపించిన వాడే కాదు, ఆ నేరం జరిగిన పరిసర ప్రాంతాల్ని దాచేవాడు కూడా నేరగాడితో సమానం. సో అదే రకంగా శంకరయ్య గారిని అరెస్ట్ చెయ్యాలా, పిఏ కృష్ణారెడ్డి గారిని అరెస్ట్ చెయ్యాలా. వాళ్ళు చెప్పిన విని మనం రాసుకోకూడదు. వాళ్ళు ఎవరు? నేరగాళ్లకి సహకరించిన వాళ్ళు, నేర పరిసర ప్రాంతాల్ని కడిగేసిన వాళ్ళు, ఆధారాలను తుడిపేసిన వాళ్ళు, వాళ్ళు శిక్షార్హులు. సో ఇటువంటి కేసులో సిఐ శంకరయ్య గారు సీఎం గారికి నోటీసులు ఇవ్వడం అనేది పూర్తిగా ఖండించదగినది. ఇన్సిడెంట్ జరిగిన ఆరు సంవత్సరాల తర్వాత పరువు నష్టం అంటూ కోటి నలభై ఐదు లక్షలకి ఎంతో వేసినారు. అది కూడా వెయ్యదగిన వాడు కాదు. విఆర్ లో ఉన్న గవర్నమెంట్ జీతం తీసుకుంటున్నాడు కాబట్టి గవర్నమెంట్ కి అగేనెస్ట్ గా మాట్లాడకూడదు. ఒకవేళ మాట్లాడదలిస్తే రెండు వేల పంతొమ్మిదిలో అతని మీద యాక్షన్ తీసుకున్నారు, అతన్ని సస్పెండ్ చేసినారు ఆన్ స్పాట్ లో, అది చంద్రబాబు గారి ప్రభుత్వంలో.
అవును.
అప్పుడు అతను ఇదే ప్రశ్న సంధించి ఉండాల్సింది.
ఐదు సంవత్సరాలు జగన్ గారి పరిపాలనలో మళ్ళీ అతన్ని మళ్ళీ విధుల్లోకి తీసుకున్నారు, ప్రమోషన్ ఇచ్చారన్నారు, కానీ ప్రమోషన్ ఇవ్వలేదట, అతను సిఐగానే ఉన్నారు.
Yes.
సో ఇప్పుడు మళ్ళీ వచ్చి నోటీస్ చేయడం అంటే ఒక సాధారణ పౌరుడు కూడా ప్రభుత్వాన్ని వెటకరిస్తూ ప్రశ్నిస్తున్నారంటే అడ్మినిస్ట్రేషన్ ఎలా ఉన్నట్టండి? అంటే తప్పు చేసిన వాడు ఈరోజు ప్రశ్నిస్తున్నాడా? తప్పుకు సహకరించిన వాడు ఆ కేసులో ఒకటేనండి, పిఏ కృష్ణారెడ్డి, సిఐ శంకరయ్య గారి వారు వారు వారి ధర్మాన్ని నిర్వర్తించబోబట్టి ఇవన్నీ జరిగినాయి. వారు ఒక గవర్నమెంట్ ఎంప్లాయీలు, పిఏ కృష్ణారెడ్డి గారు కానీ లేకపోతే సిఐ శంకరయ్య గారు కానీ. So whatever it may be, ఆయనకి ఆ నోటీస్ పంపించే అధికారం లేదు, పరువు నష్టం అవన్నీ చెల్లవు, అతను కేసులో ముద్దాయి, అతన్ని పట్టుకొని అరెస్ట్ చేస్తే కస్టడీలోకి తీసుకుంటే ఇప్పుడు డిపార్ట్మెంటల్ ఎంక్వైరీలో అతనితో ఈ నోటీస్ పంపించగల వారెవరు, ఎవరు దీని వెనకాల ఉండే కర్త కర్మ క్రియ, ఇవన్నీ వెలుగులోకి రావాలండి.
Yeah.
ఎందుకంటే సిఐ శంకరయ్య గారు గతంలో ఇచ్చిన స్టేట్మెంట్, నాతో ఇలా చేపించినారు, చెప్పకపోతే నన్ను ఇలా ఇబ్బంది పెడుతున్నారు, ఇవన్నీ రాసినారట. తర్వాత మళ్ళీ వెంటనే వెనక్కి తిరిగేసి వాళ్ళు చెప్తే రాసినాను, నీదంతా కాదు, జగనన్న మంచోడు, లేకపోతే అక్కడుండే అవినాష్ రెడ్డి గారు మంచోడు, ఇవన్నీ చిడతలు కొట్టినారు. ఈ చెక్క భజనలు కాదు, కేసులో నువ్వు కీలక అధికారివి, బకెట్లు బకెట్లు పెట్టి రక్తాలు కడిగేస్తుంటే నువ్వేం చేస్తున్నావు? పోస్ట్ మార్టం అంటే పంచనామా అవ్వకుండా బాడీని ఎందుకు తరలించినారు? డెడ్ బాడీ కుట్లు ఎందుకు వేసినాడు? One seventy four suspicious death ఎందుకు కట్టలేదు? సో ఇవన్నీ కూడా చేయాల్సిన వ్యక్తి చేయలేదు కాబట్టి అతన్ని సస్పెండ్ చేయడం చాలా తేలికండి. అలా చేయకూడదు, అరెస్ట్ చేయాలి. అతను కూడా పార్ట్ ఆఫ్ the evidence అన్నమాట. ఒక ఆధారాలతో అతనికి కూడా సంబంధం ఉంది, నేరగాళ్లకు అతనికి సంబంధం ఉంది, నేరగాళ్లు అతనితో చెప్తేనే ఇలా చేస్తున్నాడు. సో వీటన్నిటితో మనం సస్పెన్షన్, విఆర్, చిన్న చిన్న పనిష్మెంట్లు. ఇతను చేసింది చాలా పెద్ద తప్పు, అతని ధర్మాన్ని అతను నిర్వహించలేదు. సో ఖచ్చితంగా అతని కస్టడీలోకి తీసుకొని అతను ఎంక్వైరీ చేయాలని నా విజ్ఞప్తి అండి.
Thank you Rajani గారు. సో రజనీ రజనీ గారి అభిప్రాయంపై మీరేమనుకుంటున్నారో మస్తుగా కామెంట్ చేయండి.
నమస్తే.
చూస్తూనే ఉండండి మనం టీవీ.